ఈరోజు సంతనూతలపాడు మండలం రుద్రవరం గ్రామంలో వడిరాజుల వంశస్థుల యొక్క ఆధ్వర్యంలో శ్రీ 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 నవదుర్గ అంకమ్మ తల్లి ఆలయ శంకుస్థాపన మహోత్సవము జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు పాల్గొన్నారు. వడిరాజు వంశస్థుల వారు మాట్లాడుతూ రుద్రవరం గ్రామ ప్రజలు రుద్రవరం గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో పాల్గొని తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందగలని ఆహ్వానిస్తూ అందరి యొక్క మేలుని కోరుతూ ఈ పూజా కార్యక్రమాన్ని స్థాపించామని వడిరాజుల వంశస్థుల ముఖ్య అధ్యక్షులు తన్నీరు రాజశేఖర్ బాబు గారు మరియు వారి కుమారులు తన్నీరు శ్రీకాంత్ వారి యొక్క వంశస్థులు తదితరులు పాల్గొని విగ్రహ ప్రతిష్ఠ కోసం శంకుస్థాపన చేశారు. ఈ కర కార్యక్రమాన్ని గ్రామస్తులందరూ పాల్గొని అమ్మవారి విగ్రహానికి నమస్కరించి అమ్మవారి విగ్రహం యొక్క శంకుస్థాపనకి పాటుపడ్డారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు తన్నీరు రాజశేఖర బాబు, మాది రుద్రవరం గ్రామం. శ్రీ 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 నవదుర్గ అంకమ్మ తల్లి మా ఇంటి ఇలవేల్పు, మా కులదైవము. గత అరవై ఐదు సంవత్సరాలుగా మేము ఈ తల్లిని మా ఇంటి ఇలవేల్పుగా పూజించుకుంటున్నాము. కావున మేము మళ్ళీ ఈ రుద్రవరం గ్రామంలో కొత్తగా దేవస్థానాన్ని, ఈ నవ నవదుర్గ అంకమ్మ దేవస్థానాన్ని పునర్నిర్మాణం చేసుకున్నాము. ఈ రోజున తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ శుక్ల హస్తా నక్షత్రంలో ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకి ఈ అంకమ్మ తల్లి దేవస్థానం మా కుల దాయాదులందరం కలిసి మేము శంకుస్థాపన మహోత్సవాన్ని జరుపుకున్నాము. ఈ శంకుస్థాపన మహోత్సవం ఈ అమ్మవారు దినదినాభివృద్ధిగా అందరు భక్తులు వెలువెళ్ళిపోయి కొలిసిన వారి కొంగు బంగారమై అందరినీ ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాము. ఇట్లు ఈ తన్నీరు రాజశేఖర బాబు. కులమత భేదాలు లేకుండా అందరూ కూడా అమ్మవారిని పూజించి ఆమె కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
ఉత్సాహంతో గ్రామ ప్రజల మ- శ్రేయస్సు కోరి, అందరి గ్రామ ప్రజల మంచి కోరి ఇలాంటి దైవ కార్యాలు ఎన్నో చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మరి నూతన అంకమ్మ తల్లి దేవాలయం నవదుర్గ దే నవదుర్గ అంకమ్మ తల్లి దేవాలయం అనే నామంతో శంకుస్థాపన పూజా కార్యక్రమము ఘనంగా జరిగింది. మరి ఒక గా- ఒక ఈ ఈ సమయం నుంచి ఇంకా కొద్ది మరికొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో దేవాలయం పూర్తి నిర్మాణం చేయుటకు మరింత కృషి చేసి గ్రామ ప్రజలు అందరూ కూడా కలిసి ఈ యొక్క దైవ కార్యాన్ని ఘనంగా విజయంగా జరిపినందుకు అందరికీ కూడా, గ్రామ ప్రజలకు కూడా చాలా సంతోషము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అదే విధంగా మన హిందూ దేవాలయాలు ఇంతకంటే మరిన్ని ఎన్నెన్నో దేవాలయాలు ప్రజలందరూ కలిసి నిర్మించాలని, అందరి చేతులు కలిపి ప్రజల శ్రేయస్సు కోసం, మన హిందూ ధర్మం కోసం దేశంలో మరిన్ని దేవాలయాలు నిర్మించాలని మీ అందరికి తెలియజేస్తూ నేను మీ తన్నీరు శ్రీకాంత్, ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ వడియరాజుల సంఘం అధ్యక్షుడిని. జై శ్రీరామ్.